నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మాధవరెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ఊరు వెళ్లే కల్వకుర్తి ప్రజలకు ముఖ్య జాగ్రత్తలు పాటించాలని సూచించారు. పండుగ ఆనందంగా జరిగి బాధగా మారకుండా చూడటానికి అవసరమైన మార్గదర్శకాలు జారీ చేశారు. కల్వకుర్తి ప్రజలు ఊరు వెళ్లేవారు ఇంటి తాళాలు నాణ్యమైనవి వాడాలన్నారు. నగలు, నగదు, విలువైన వస్తువులు తమ వెంటే తీసుకెళ్లాలని, సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలని, మొబైల్లో ఇంటిని పరిశీలించాలని అన్నారు. బయట లైట్లు లేదా టైమర్ లైట్లు ఆన్లో ఉంచాలి. ఇరుగు పొరుగు వారికి తెలియజేసి వెళ్లాలి అన్నారు. తలుపులు, కిటికీలు బాగా లాక్ చేయాలి అన్నారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే వన్ జీరో జీరోకు కాల్ చేయాలని సూచించారు. ఊరు వెళ్లేవారు పోలీస్ స్టేషన్ కు తెలియజేస్తే రాత్రి కానిస్టేబుల్ ను ఇంటి దగ్గర నియమించి భద్రతా పెట్రోలింగ్ చేస్తామని హామీ ఇచ్చారు. యువకులు అసాంఘిక కార్యకలాపాలు, గంజాయి, జూదం, పేకాట, కోళ్ల పందాలు నిర్వహించకూడదని హెచ్చరించారు. ఇలాంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన కల్వకుర్తి ఎస్ఐ మాధవరెడ్డి అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని, పోలీసులకు సహకరించాలని కోరారు. మీ భద్రత మా బాధ్యత అని పేర్కొన్నారు.
కల్వకుర్తి మండల ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కల్వకుర్తి మండలంలోని ప్రజలు మీరు మీ యొక్క గ్రామాలకు, స్వగ్రామాలకు వెళ్ళే క్రమంలో మీ యొక్క విలువైన వస్తువులు మీ ఎమ్మటి తీసుకుని వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీ యొక్క బ్యాంకుకు సంబంధించినటువంటి లాకర్ సదుపాయం ఉంటే దాంట్లో భద్రపరచాల్సిందిగా తెలియజేస్తున్నాము. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు మీ యొక్క డోర్కి గట్టిగా భద్రంగా ఉండే విధంగా మంచి లాక్స్ వేసి ఖచ్చితంగా మీ యొక్క మెయిన్ డోర్కి కర్టన్ ఉండే విధంగా చూసుకోవాలని తెలియజేస్తున్నాము. మీరు ఎవరైతే ఇంటికి వెళ్ళేవారు ఉంటారో మీరు మా యొక్క గస్తీ నిర్వహించేటువంటి కానిస్టేబుల్కి కానీ లేదంటే పోలీస్ స్టేషన్కి వచ్చి మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా ఆ యొక్క ఇల్లు ఇల్లులపై మేము రాత్రిపూట నిఘా పెట్టడం జరుగుతున్నది. సో మీరు ఎవరైనా వచ్చి మాకు అలాంటి వివరాలు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి విలేజ్లో ప్రతి టెంపుల్కు బండ్లు తిరిగే ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి కాబట్టి పట్టణంలో నుంచి కూడా చాలామంది యువకులు కానీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కానీ రావడం జరుగుతున్నది. ఎవరు కూడా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు కానీ లేదు అని అంటే జూదమాడడం, పేకాట, కోళ్ళ పందాలు ఇలాంటివి ఏమైనా ఉన్నచో మీరు విరమించుకోవాలి. ఇలాంటి ఎవరైనా చట్టానికి వ్యతిరేకంగా పాల్పడినట్లయితే చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటిపైన సపరేట్గా కానిస్టేబుల్ అని విలేజ్లోకి పంపించి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతున్నది. మా దృష్టికి కొంత సమాచారం రావడం జరిగింది. వాటిపైన మేము పటిష్టమైనటువంటి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మా దృష్టికి మరలా పునరావృతం అయితే ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా అలాంటి ఆలోచనలు ఉన్నట్టు ఉన్నట్లయితే వాళ్ళు విరమించుకోవాలని ఈ మా కల్వకుర్తి పోలీస్ స్టేషన్ తరపు నుంచి తెలియజేయడం జరుగుతున్నది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మీ కుటుంబ సభ్యులతోనే మంచిగా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీరు మీ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని, పోలీసు వాళ్ళకి ఎలాంటి ఈ ఇబ్బందులు కలగకుండా సహకరించాలని కోరుకుంటూ కల్వకుర్తి ఎస్ఐ మాధవరెడ్డి సంక్రాంతి శుభాకాంక్షలతో ముగిస్తుంది.